ఇంకా నైట్ అంతా భాగ్యశ్రీ ఆ నొప్పులతోటి ఏడుస్తూ ఇంకా నొప్పులు పడుతూ అలా ఉందన్నమాట. ఇంకా అందరం చాలా ఫీల్ అయ్యాము, ఇంత నొప్పులు వస్తున్నాయి, ఇంత బాధపడుతుందని. ఇంకా పొద్దున్నే ఏం చేశారంటే ఇంకా డెలివరీ రూమ్కి తీసుకెళ్తాము డెలివరీ చేయడానికి అని చెప్పేసి చెప్పారనమాట, డాక్టర్ వస్తున్నారని. ఇంకా డాక్టర్ వచ్చేలోపు భాగ్యశ్రీని డెలివరీకి అయితే రెడీ చేసేసారు. శారీ అవి కట్టి ఇంకా ఇంజెక్షన్స్ అవి ఉంటాయి కదా, ఆ ఇంజెక్షన్స్ అన్ని సిస్టర్స్ అయితే చేసేసారనమాట. ఇంకా భాగ్యశ్రీ అట్లా చేయించుకుంటుంది కానీ ఇంకా బయట అందరూ ఇంకా ఫుల్ టెన్షన్తో అయితే ఉన్నాం అనమాట. ఇంకా ఇంజెక్షన్స్ అవి చేసేటప్పుడు ఎక్కువ మంది ఉన్న ఉండనివారు కాబట్టి మేమంతా ఇంకా బయట నుంచి ఉన్నాము. ఇంకా డెలివరీ రూమ్కి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. అప్పటికి నొప్పులు వస్తూనే ఉన్నాయి, చాలా తట్టుకుంది. ఇదిగో ఈ డెలివరీ రూమ్లోకి అయితే భాగ్యశ్రీని తీసుకెళ్లారనమాట. చూడండి, ఇంకా అందరం ఇంకా ఏం జరుగుతుందా ఏంటా అనేది, డెలివరీ ఎట్లా అవుతుంది అనేది ఎదురు చూస్తున్నాం. ఇంకా నాకైతే ఏడుపు ఆగలేదనమాట. భాగ్యశ్రీని అలా తీసుకెళ్ళేటప్పటికి ఫుల్గా ఏడ్ చేశాను, బాగా ఏడుపు అయితే వచ్చింది. నేననే కాదు, ఇంక అందరూ కూడా బాగా ఫీల్ అయ్యారనమాట. అప్పటి వరకు ఉండి ఒక్కదాన్ని అలాగా డెలివరీ రూమ్కి తీసుకెళ్ళేటప్పటికి వాళ్ళ అమ్మగారు కూడా బాగా ఏడ్చారు.
టెన్షన్ మామూలుగా లేదు, తలుచుకుంటే అసలు బాబోయ్ ఏమవుతుందని టెన్షన్ బాగుంది. మాటలు అయితే రావట్లేదు, బాగా ఏడుపు వచ్చేస్తుంది. మాకు మంచిగా అయ్యి డెలివరీ అయ్యి మంచిగా రావాలని కోరుకుంటున్నాము. అందరూ కూడా చాలా, మా బావగారు అయితే బాగా ఏడ్చేశారు, మా అమ్మ అత్తమ్మ వాళ్ళందరూ. మా అక్క మంచిగా రావాలని.
ఇంకా డెలివరీ రూమ్ బయట ఇట్లా వెయిట్ చేయడానికి ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అందరం అక్కడ నుంచి వెయిట్ చేస్తున్నాం. చూడండి, అసలు ఎవరి ఫేస్లోనూ మొత్తం క్వశ్చన్ మార్కే అనమాట. ఇంకా ఫుల్ టెన్షన్ తోటి అటు ఇటు తిరుగుతున్నారు. ఇంకా నేనైతే ఇంకా ఆ డెలివరీ రూమ్ వైపే చూస్తూ నుంచున్నాను అనమాట. మా తాతగారు చనిపోయిన రోజు కూడా అదే అనమాట. ఇంకా ఆ జ్ఞాపకాలన్నీ తలుచుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా మా అమ్మకి నాకు చెప్పుకుంటుంటే ఏడుపు అయితే ఆగలేదు. నన్ను మా తాతగారు బాగా చూసేవాళ్ళు అది ఇది అని చెప్తుంటే ఇంకా ఏడుపు అయితే ఆగలేదన్నమాట. ఇంకా చాలాసేపు అయితే వెయిట్ చేసాము, లోపల డెలివరీ అయితే జరుగుతుంది కాబట్టి. ఇంకా అలా కొంతసేపు వెయిట్ చేసిన తర్వాత ఒక సిస్టర్ అయితే బయటకు వచ్చి డెలివరీ అయిపోయింది, ఇద్దరు బాగున్నారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు అని అయితే చెప్పేసరికి ఇంకా మా మొహాల్లో చూసారు, ఇంకా ఆనందానికి అయితే అవధులు లేవు అనమాట. ఇంకా ఫుల్ హ్యాపీనెస్. ఇంకా అందరం ఇంకా ఫో అందరికీ ఫోన్ చేసి చెప్పుకోవడం, ఇంకా అందరూ నాకు విష్ చేశారనమాట కంగ్రాట్స్ అని. ఇంకా అందరి ఫేస్లో ఇంకా అప్పటికప్పుడు వెలిగిపోయాను. ఇంకా డెలివరీ అయింది, ఇద్దరు బాగున్నారు అనేసరికి ఇంకా అప్పుడు కూడా ఇంకా హ్యాపీనెస్ తోటి ఇంకా భాగ్యశ్రీ వాళ్ళ అమ్మగారు ఏడుస్తున్నారనమాట.
నెక్స్ట్ ఏమైందంటే బాబుని వెంటనే పిల్లల హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళమన్నారనమాట. కొంచెం ఏడుపు తక్కువగా ఉందని చెప్పేసి. ఇంకా తీసుకెళ్లేటప్పుడు ఇంకా టెన్షన్లో వీడియో అయితే తీసుకెళ్ళలేదు. ఇదైతే వేరే హాస్పిటల్ అనమాట. వేరే హాస్పిటల్కి అయితే వెంటనే తీసుకొచ్చాం. ఒక వన్ అవర్ అయితే వాళ్ళ అబ్జర్వేషన్లో ఉంచి ఇంకా అంతా బాగానే ఉందని చెప్పేసి మాకు ఇచ్చారనమాట. ఇంకా ఫస్ట్ మా చేతికి ఇవ్వడం అదే అనమాట. డెలివరీ రూమ్ దగ్గర అయితే మా చేతికి ఇవ్వలేదు. ఇంకా మా చేతికి ఇచ్చేసరికి ఇంకా అందరం హ్యాపీగా ఎత్తుకున్నాం అనమాట. ఇంకా మా బుడ్డగాడు, మా దేవాంశి గడు చక్కగా అంటూ ఇంకా చాలాసేపు వదలలేదనమాట. చాలా ఇంట్రెస్ట్గా అయితే చూశారు. ఇంకా కాసేపు మా నాన్న తీసుకుని అలా ఎత్తుకుని చూసుకున్నారనమాట. ఇంకా ఫేస్లో చూడండి ఇంకా హ్యాపీనెస్ అనమాట. సేమ్ అదే రోజు తాతగారు కూడా రోజు కాబట్టి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా అత్తయ్య గారు కూడా కాసేపు ఎత్తుకున్నారు. ఇంకా అందరం కాసేపు కాసేపు తీసుకున్నాం అనమాట అదే హాస్పిటల్ దగ్గర. ఇంకా ఫస్ట్ అదే కదా చూడడం బయటకు వచ్చిన తర్వాత. ఒక పక్కన భాగ్యశ్రీ అయితే అక్కడే హాస్పిటల్లో ఉందన్నమాట. మేము వచ్చేటసరికి అయితే ఇంకా డెలివరీ రూమ్ నుంచి బయటకు అయితే తీసుకురాలేదు. ఇంకా మేము పిల్లల హాస్పిటల్కి వచ్చాం కాబట్టి ఇంకా మేమందరం ఇక్కడే ఉన్నాం అనమాట. ఇంకా చాలాసేపు ఇంకా చూసుకుంటూ అందరూ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాం. నేనైతే ఇంకా తీసుకోలేదు. ఇంకా అందరూ ఎత్తుకున్న తర్వాత లాస్ట్లో నేను తీసుకున్నాం కదా అని ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట. పిల్లల హాస్పిటల్ కూడా దగ్గరే ఉండడం వల్ల మాకు కొంచెం ఈజీ అయిందనమాట. కాకపోతే ఇంకా ఏ హాస్పిటల్లోనైనా అంతే కదా, పిల్లల పిల్లల డాక్టర్ వేరుంటారు, ఇంకా డెలివరీ చేసే హాస్పిటల్ మ్యాక్సిమం వేరుంటాయి. కొన్ని హాస్పిటల్లో మాత్రం రెండు కలిపి ఉంటారనమాట. ఇక్కడ వదిన అయితే తీసుకున్నారు. తర్వాత మాయ, వాళ్ళ మాయ కూడా ఎత్తుకుని కాసేపు అలాగే ఆడించారనమాట. చూడండి ఒకసారి మా దేవాంశి గడు అసలు ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు. తర్వాత ఇంకా నా టర్న్ అనమాట. ఇంకా నేను ఎత్తుకునేసరికి ఇంకా నా హ్యాపీనెస్కి అయితే ఇంకా చెప్పలే చెప్పలేను. ఇంకా ఒక్కసారిగా ఎత్తేసరికి మొహంలో వెలుగు వచ్చేసింది అనమాట. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంక ఎత్తుకుని కాసేపు అలా చూసుకున్నాను. నేను కూడా కార్లో తీసుకొచ్చాను కానీ పిల్లల హాస్పిటల్కి అంత క్లియర్గా ఫేస్ అయితే చూడలేదు. ఆ టెన్షన్లో ఆ సిస్టర్ ఎత్తుకుని ఉన్నారు. ఇంకా నేను అప్పుడు కాసేపు ఇంకా ఫేస్ అది చూసుకుని ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా భాగ్యశ్రీ ఉన్న హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా బయటకు వచ్చేసరికి గుడి బయట వినాయకుడిది చిన్న టెంపుల్లా ఉందన్నమాట. ఇంకా అక్కడికి తీసుకొచ్చి బాబుని ఆ వినాయకుల వారికి చూపించి ఇంకా దండం పెట్టుకున్నాము. సో హెల్త్ అంతా బాగుండాలి, భాగ్యశ్రీ కూడా హ్యాపీగా బయటికి రావాలని చెప్పేసి ఇంకా దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకా మేమైతే బయలుదేరిపోయాం భాగ్యశ్రీ ఉన్న హాస్పిటల్కి అయితే. ఇంకా బా మేము వచ్చేసరికి అదే మేము వెళ్ళేలోపు భాగ్యశ్రీని అయితే బయటికి తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి ఇట్లాగా మొత్తం మానిటర్ అన్నీ పెట్టి సెలైన్లు, అంటే తనకి ఏ ట్రీట్మెంట్ అయితే చేయాలో ఆ ట్రీట్మెంట్ అయితే అప్పటికే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా మొత్తం మానిటర్ పెట్టారు. హార్ట్ బీట్ కానీ బీపీ కానీ ఆ మొత్తం ఎంత ఉన్నాయి అనేది మానిటర్ పెట్టి అయితే వాళ్ళు ఈలోపు మానిటర్ అయితే చేస్తున్నారనమాట.
మొత్తం ఇట్లా చేశారు. ఇంకా ఈ లోపు మేమైతే భాగ్యశ్రీ ఉన్న హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. భాగ్యశ్రీ కూడా ఇంకా చూడలేదు. డెలివరీ రూమ్లో కూడా ఇంకా బేబీ ఏడుపు తక్కువగా ఉందని చెప్పి వెంటనే తీసుకొచ్చి పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారనమాట. ఇంకా తను కూడా అక్కడైతే చూడలేదు. ఇంకా వెంటనే తీసుకొచ్చి తనకి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నారనమాట. ఇంకా తను ఇంకా లెగిసి ఆ హ్యాపీనెస్ అయితే ఇంకా నొప్పులన్నీ తట్టుకుంది కదా, ఇంకా ఒక్కసారిగా హ్యాపీగా అయితే ఫీల్ అయిందనమాట. ఇంకా ఆ బేబీని టచ్ చేయాలని ట్రై చేసింది కానీ ఇంకా చేతికి ఆ మానిటర్లు అవన్నీ ఉండడం వల్ల కుదరలేదు. ఇంకా సైడ్కి అట్లా ఫేస్ కూడా సరిగ్గా కనిపించలేదంట అప్పుడైతే. కనీసం ఫేస్ కనిపించట్లేదు కదా, టచ్ చేద్దామని అలా వెళ్ళేసరికి ఆ వైర్లు అవన్నీ కుదరలేదు రావడం అయితే. ఇంకా అట్లానే ఆ సైడ్కి పడుకుని చూసారు ఎంత ట్రై చేస్తుందో చూడడానికి, పాపం ఫస్ట్ టైం కదా. ఇంకా ఫేస్ కనిపించేలా చేయడానికి చాలా ట్రై చేశారు కానీ ఇలా ఉంచి ఇంకా అప్పుడే పుట్టిన న్యూ బోర్న్ కదా, ఇంకా మళ్ళీ ఉంచితే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా లైట్గా చూపించారు. ఇంకా తర్వాత వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఇంకా చూడలేదు కదా, వాళ్ళ అక్క వాళ్ళు కూడా ఇంకా అందరికీ అయితే వదిన చూపిస్తున్నారనమాట. ఇంకా హ్యాపీ చూడండి, ఇంకా ఫేస్లు అసలు ఆ స్మైల్స్ కానీ, అంటే ఇంకొక కొత్త వ్యక్తి ఇంకా ఫ్యామిలీలోకి వచ్చారు అనేసరికి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో, అంటే కూతురు డెలివరీ అయ్యింది మదర్ అయిందని ఎంత హ్యాపీ ఉంటుందో ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళ నాన్నగారు కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తర్వాత పిన్ని అంతా తర్వాత చూసుకోవాల్సింది పిన్నే కాబట్టి కేరింగ్ అంతా వాళ్ళ పిన్ని కూడా చూసుకుని చక్కగా మురుసుకుంటుంది అనమాట. ఇంకా తర్వాత అక్క వాళ్ళు కూడా ఎత్తుకున్నారు. సో నాకు వదిన వాళ్ళు భాగ్యశ్రీకి అయితే అక్క వాళ్ళు అనమాట. ఎత్తుకుని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు చెల్లికి డెలివరీ అయ్యింది అనేసరికి, మమ్మీ అయ్యిందనే హ్యాపీనెస్ అయితే కనిపిస్తుంది అనమాట వాళ్ళ ఫేస్లో కూడా. కానీ నైట్ అంతా నొప్పులు అయితే బాగా పడిందనమాట. ఆ వీడియోస్ కూడా మీకు పోస్ట్ చేశాను ఇంతకుముందు వీడియోలో, వీలైతే కనుక చూడండి. చాలా అంటే చాలా బాధపడింది పాపం. ఇంకా నైట్ అంతా అటు ఇటు తిప్పడం అవన్నీ చేసాము. ఇంకా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు కూడా ఎత్తుకుని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారనమాట. ఆ నైట్ మాత్రం అసలు మర్చిపోలేమన్నమాట. అమ్మో డెలివరీ పెయిన్స్ అంటే ఇలా ఉంటాయా, ఎంత ఇబ్బంది పడతారా ఆడవాళ్ళు అనిపించింది నాకైతే. సో నెక్స్ట్ వాళ్ళ తాతగారు కూడా తీసుకుని చూసుకున్నారనమాట, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా పొద్దున్న డెలివరీ అయ్యేసరికి ఇంకా ఆ బాధ అంతా మర్చిపోయారనమాట అందరూ. ఇంకా పుట్టిన వాళ్ళని అందరూ చూసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా భాగ్యశ్రీ దగ్గరికి వచ్చి అందరూ పలకరిస్తున్నాం అనమాట, ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా అందరం సపోర్ట్గా హాస్పిటల్లోనే ఉన్నాం అనమాట నైట్ నుంచి ఇంకా డెలివరీ అయ్యే వరకు. ఇంకా పుట్టేసిన తర్వాత మేము పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళాం కదా పుట్టిన వాళ్ళని. ఈ లోపు ఏంటంటే వదినాను మా బామ్మర్ది వెళ్ళి అంటే పడుకోబెట్టడానికి నెట్ బ్యాగ్ అలాగే స్లీపింగ్ బ్యాగ్ ఉంటుంది కదా, అవి కొని తెచ్చారనమాట. ఇంకా వాటిల్లో పడుకోబెట్టి ఇంక ఇలా అయితే జిప్పేసేస్తున్నారు, ఇంకా దోమలు కానీ ఇంకేం వెళ్లకుండా కొట్టకుండా. సేమ్ అదే రూమ్లో ఒక పక్క బెడ్ మీదేమో పుట్టిన వాళ్ళు, అలాగే ఒక పక్క బెడ్ మీద అయితే భాగ్యశ్రీ అయితే ఉన్నారనమాట. ఇంకా పుట్టిన వాళ్ళని చూడగానే భాగ్యశ్రీకి అయితే ఓపిక వచ్చింది. అప్పటి వరకు నీరసంగా పడుకుంది, కెమెరాకి చెయ్యి అయితే ఊపింది అనమాట. ఇంక ఇది నైట్, ఇంకా అందరం హ్యాపీగా భోజనాలు అయితే చేసేసాం హాస్పిటల్లోనే. ఇంకా రైస్ అయితే ఇంటి దగ్గర వండి తీసుకొచ్చారు, సాంబార్ అది బయట కర్రీ చేసుకుని తినేసాం అనమాట.